చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ twenty four.
ఘోరంగా ఇళ్ళ మొత్తం బూడిద వచ్చేసి అంతా నీళ్ళు వచ్చేసినాయి.
అక్కడ నీ దగ్గర వీడియో ఉందట కదా, అది ఒకసారి నాకు పంప. కానీ నంబర్ పోతుంది.
అన్నా తినాలా? ఇగో అమ్మకి
ఫైవ్ డబల్ నైన్ ఆగురా రెడీ.
అన్నా ఈ డిబేట్ ఈ డిబేట్ అయ్యో అయ్యో గిట్ట అన్న బూడిద అన్న ఇలా ఈ డిబేట్ గిట్ట నీళ్ళు ఇది అయిపోలే వాడికి ఇంట్లో వద్దా అన్న నీళ్ళు నైన్ నైన్ చెప్పాడు తప్ప. ఏ తినానా గిటా గిటా వచ్చినాయి. అమ్మ ఇట్లా వండుకుంటాను ఇట్లా అమ్మాయి సార్ ఇక చూడండి సార్, ఈ అమ్మాయి ఇట్లా వండుకుంటుంది, ఈ అమ్మాయి ఇట్లా వండుకుంటుంది, ఇట్లా వండుకుంటుంది. మరి సార్లు వచ్చి మరి ఇక్కడ వండుకోని చెప్పు. మరి సార్లు డిపార్ట్మెంట్ సార్లు వచ్చి ఎన్ని సార్లు వచ్చి ఇక్కడ వండుకోవాలి, ఇక్కడ వండుకోని చెప్పు.
ఇది అంతర్గాం మండలం అక్బర్ నగర్. ఇది ఇంతకుముందు గత పది పదిహేను సంవత్సరాలు ఇట్నే జరుగుతుంది. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. అనుకోకుండా ఏడు గంటల ఆరు గంటలకి స్టార్ట్ అయింది. ఆరు గంటలకి స్టార్ట్ అయింది, ఎనిమిదిన్నర దాకా కూడా ఈ వాటర్ ప్రెషర్ పైప్ లైన్ పగిలింది. ప్రతి ఇళ్ళల్లో నీళ్లు బాగా వచ్చినాయి, ఇండ్లు మునిగినాయి, బీరోలు, బట్టలు, సామాన్లు, పరుపులు అన్నీ మునిగిపోయినాయి. అదే ఆరు గంటలకు వచ్చింది కాబట్టి ముందు జాగ్రత్తగా వీళ్ళు మేలుకున్నారు. అదే అర్ధరాత్రి చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటిది, వీళ్ళకి ఎవరు దిక్కు ఏంటిది? పది పదిహేను ఇండ్లు మొత్తం మునిగిపోయినాయి. ఎన్టీపీసీకి ఇంతకుముందు కూడా గొడవ చేస్తే అప్పుడు కూడా అట్నే ఎన్నిసార్లు చెప్పినా గట్టిగా గొడవ అయినప్పుడు బోళ్ళు ఇచ్చిర్రు, బియ్యం ఇచ్చిర్రు, బట్టలు ఇచ్చిర్రు. ఇక వాళ్ళకు నిమ్మకు నీళ్ళ ఇట్లా ఇచ్చి సప్లా కూకున్నారు. ఇది ఎన్నోసార్లు జరిగింది, ధర్నాలైనాయి, గొడవలైనాయి. దయచేసి ఎన్టీపీసీ యాజమాన్యం వీళ్ళకు న్యాయం చేయాలి.
अरे मैं क्या सुनो सुनो मेरी बात सुनो, ये ऐसा हुआ तो पाँच दस मिनट पहले मेरे को मुमताज फोन करे, मेरे को नहीं मालूम। एम एल ए साहब बोलते तीन घंटे से कोई कोई भी नहीं है यार।
అట్లా కాదు, ఎన్టీపీసీ వాళ్ళకి ఫోన్ చేస్తే సార్లకు ఫోన్ చేస్తే సార్లు అరగంట పట్టింది వాళ్ళకి. ఇక్కడ ఉన్న
అరే భయ్, రాగానే మనం చెప్పినా ఫోన్ చేసినాం.
సార్లకు ఫోన్ చేస్తే మా తమ్ముడు మా తమ్ముడికి ఫోన్ చేస్తే మా తమ్ముడు సార్లకు ఫోన్ చేస్తే సార్లు అరగంట ఆగిపోతుంది.
అంత నిర్లక్ష్యం ఉన్నది వాళ్ళకి.
అర అరగంట దాకా బూడిద అయితే మేము ఏం పీకుతాము?
అంటే అరగంట చచ్చిపోని మనుషులు చచ్చిపోని
మీద ఇల్లు అందరి ఇళ్ళలో పోయి చూసుకుంటారు, బూడిద తగ్గిపోయిందని చెప్పి లోపల పోయి చూసుకుంటారు.
రెండోసారి వస్తే ఆమె గల్లీకి పడలే, గల్లీకి పడలే. ఆమె వీడియో తీయమని ఆమె గల్లీకి పడే ఆమెను తీయమని తీయలే.
చూసుకునే లోపు మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ స్టార్ట్ కాగానే అందరు బయట గురికొచ్చారు. ఇంటింటికి ఆరోగ్యాలు మంచిగా లేని వాళ్ళు ఉన్నారు, చూసుకోరా? ఎన్టీపీసీ వాళ్ళ పని చేపిస్తారు కదా, ఇరవై నాలుగు గంటలు పనులు నడుస్తున్నాయి కదా. అక్కడ ఏడ పైపులు లీక్ అవుతున్నాయి, ఎక్కడ నీళ్ళు వస్తున్నాయి అని తెలియదా వాళ్ళకి? చూసుకోరా, ఆ మాత్రం చూసుకోరా?
ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది, పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది.
కడుక్కోవాలి మా నీళ్ళతో మేమే. కరెంటు బిల్లు మేము కడతామా? మాకు ఇళ్ళ మీద బూడిద మేమే కడుక్కోవాలి. ఇప్పుడు పైపుల వల్ల ఇళ్ళ మీదకి వస్తే కూడా దాన్ని కూడా మేమే బాధపడాలా?
చెల్లు పత్రాలన్నీ
ఇంటింటికి చిన్న పిల్లలు ఉన్నారు.
మొత్తం బూడిది, మొత్తం
పూర ఘర దివారా తుడగా సార్ పూరే. మొత్తం ఇంటి పత్రాలన్నీ తడిచినాయి, కాగితాలు తడిచినాయి. ఇప్పుడు ఆమె ఎట్లా పరిస్థితి?
ఒకసారి వినండి.
మంచి అక్క.